వారిద్దరి దేశాలు వేరు, అయినా మనసులు కలిశాయి. ఇంకేముంది, ఇద్దరూ ఒక్కటయ్యారు. యూరప్ దేశమైన నార్వేకి చెందిన అమ్మాయి, ఆంధ్రప్రదేశ్లోని విశాఖకు చెందిన అబ్బాయి హిందూ సంప్రదాయం ప్రకారం ఒకటయ్యారు. ఇటీవల కాలంలో ఉపాధి కోసం విదేశాలకు వెళ్లటం, అక్కడ యువతులతో ప్రేమలో పడటం, ఆ తర్వాత ఇరు కుటుంబాలను ఒప్పించి పెళ్లిళ్లు చేసుకోవటం పరిపాటిగా మారింది. ఇందులో తెలుగువారే ఎక్కువగా ఉండటం విశేషం. విశాఖకు చెందిన సైమన్ ఉపాధి కోసం నార్వే వెళ్లాడు. రెండు వేల పదహారు నుంచి అక్కడే బ్యాంకులో ఉద్యోగం చేస్తున్నాడు. ఆ ప్రాంతంలో రెండేళ్ల క్రితం మ్యూజిక్ క్విజ్లో తూరా అనే యువతితో పరిచయం ఏర్పడింది. ఆమె స్పీచ్ థెరపిస్ట్గా పనిచేస్తోంది. ఇద్దరి మనసులు కలిశాయి. రెండేళ్ల డేటింగ్ తర్వాత ఇద్దరూ పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకున్నారు. పెద్దలకు విషయం చెప్పారు. సానుకూలంగా స్పందించడంతో ఇక నిశ్చితార్థానికి ఫిక్స్ అయ్యారు. వధువు పేరెంట్స్ విశాఖ వచ్చారు. భారతీయుల్లో కనిపించే ప్రేమ ఆప్యాయతలు చూసి వధువు కుటుంబ సభ్యులు ఫిదా అయ్యారు. విశాఖలో గ్రాండ్గా నిశ్చితార్థం జరిగింది. ఇరు కుటుంబాలతో పాటు బంధువులు, స్నేహితులు కాబోయే వధూవరులను ఆశీర్వదించారు. తన కోడలిని భారతీయ సంప్రదాయ వస్త్రధారణలో చూడాలన్న ఆశతో తొలి బహుమతిగా చీరను అందించారు వరుడు తండ్రి జ్ఞాన్ ప్రకాష్.